నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, 3, 12, 21, 30 తేదీలో పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుంది గురుగారు? వీళ్ళ లైఫ్లో సక్సెస్ చూడవచ్చా?
ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటావు, మరి ఇటు పడ్డావు మళ్ళీ విద్య వైపు. So 3, 12, 21, 30. Yes, it is a wonderful numbers. ఎందుకంటే ఇది ఒక పవిత్రమైందని చెప్పవచ్చు. ఎందుకంటే న్యూమరాలజీలో ఈ నెంబర్కి ఒక స్పెసిఫిక్ గ్రేడ్ ఉంటుంది.
ఓకే.
ఎలా అంటే నిజంగా కూడా ఎంత పవిత్రమైన శాస్త్రం అంటే ఇది, ఎవరెవరి క్యారెక్టర్స్ ఎలా ఎలా ఉండాలి, ఏ ఏ నెంబర్లు ఎలా ఎలా ఉంటారు, వీళ్ళ క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా కూలంకుషంగా వివరించిన శాస్త్రం న్యూమరాలజీ. సో న్యూమరాలజీ నేనంటే చాలా అబ్బురపడతాను నేను దీని గురించి. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్తుంది, అసలు మనం ఇలా ఉంటుందా అని మనం సెకండ్ థింకింగ్ చేస్తానికి అసలు ఛాన్స్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అడిగిన సిరీస్ వచ్చేసి 3, 12, 21, 30. ఇది ఎంత వండర్ఫుల్ సిరీస్ అంటే ఇది వీళ్ళు దీంట్లో గురువులు అంతే, that's it.
అంటే ఎందుకు వండర్ఫుల్ సిరీస్?
అంటే ఇది గురువులు అంటే విజ్ఞానానికి సంబంధించింది, అదృష్టానికి సంబంధించింది.
ఆహా, అంటే వీళ్ళ లైఫ్లో ఎలా అదృష్టం ఉంటుంది?
3, 12, 3, 12, 21, 30.
అవును,
దీని అధిపతి వచ్చేసి బృహస్పతి, జూపిటర్ అంటారు.
బృహస్పతి. ఓకే.
బృహస్పతి దేవతల గురువు, మనకు కాదు, మనకి ఏబిసిడీలు చెప్పే మాస్టర్ కాదు, దేవతలకు నేర్పే మాస్టర్. ఎంత పవిత్రంగా ఉంటారు.
ఆహా, ఓకే.
ఇప్పుడు మనం దేవతల్నే చాలా పవిత్రంగా అస్సలు భయభక్తులతో కొలుస్తాం కదా. సో వాళ్ళకు మంచి చెడులు నేర్పేవారంటే ఎలా ఉంటారు? సూపర్గా ఉంటారు కదా. సో వీళ్ళు విద్య అంటే వీళ్ళకి ప్రాణం.
దేవుళ్ళకే గురువు నంబర్ ఇదే.
దేవుళ్ళకి గురువులు కాబట్టి వీళ్ళకి తెలిసిన విషయాలు ఎవరికి తెలియదు. కామన్గా మీరు మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఈ డేట్లో జన్మించిన వాళ్ళు చూడండి, వీళ్ళ నాలెడ్జ్ లెవెల్ కానివ్వండి, వీళ్ళ థింకింగ్ పవర్, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఏదైనా కొత్తవి, సపోజ్ మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వచ్చింది.
ఆహా.
సో మీరు దాన్ని సెర్చ్ కొట్టి సెర్చ్ రిపోర్ట్ చూడండి, దాన్ని మొట్టమొదటిగా బాగా నేర్చుకున్న వ్యక్తులు వచ్చి 3, 12, 21, 30. మిగతా వాళ్ళకి అంత కాన్సన్ట్రేషన్ ఉండదు. ఏ వచ్చిందో లేదో చూద్దాం, రన్నింగ్లో కలిపేసుకుందాం, మన జీవితంలో చూస్తాం. ఈ నెంబర్లో ఏం చేస్తారు తెలుసా, కొత్తగా వచ్చింది అది, ఏముంది అసలు దీంట్లో ఏంటి, మొత్తం వాడు అన్ని డీకోడ్ చేసుకొని point to point clear clarify చేసుకొని బ్రెయిన్లో ఎక్కించుకొని కూర్చుంటాడు. ఏమన్నా సందర్భం వచ్చింది, నలుగురు కూర్చున్నాం, మాటల మాటల్లో ఆ ఏఐ గురించి వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏందని అన్నాం అనుకోండి, hold I will tell it అని చెప్పి మొత్తం చెప్పేస్తాడు క్లియర్గా. ఇప్పుడు అంతా డీకోడ్ చేసి రెడీగా పెట్టుకుంటాడు. అంటే దీనికి సంబంధించింది ఏదంటే వీళ్ళు ఎడ్యుకేషన్కి సంబంధించిన దాంట్లో చాలా ఫార్వర్డ్గా ఉంటారు, చాలా అద్భుతమైన వ్యక్తులుగా ఉంటారు. అందుకే వీళ్ళు ఎప్పుడు కూడా మీరు గమ్మత్తుగా చూడండి, వీళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్కే కనెక్ట్ అయి ఉంటారు వీళ్ళు బాగా. దీంట్లో టీచర్స్ ఉంటారు, లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, మంచిగా పిహెచ్డి చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే దాదాపు ఎడ్యుకేషన్. వీళ్ళ ఆలోచన విధానం కూడా ఎలా ఉంటుందంటే ఫ్యామిలీకి పెద్ద టైం ఇయ్యరు వీళ్ళు, ఫ్యామిలీకి పెద్దగా టైం ఇయ్యరు. ఏం చేస్తారంటే సమాజం కోసం థింక్ చేస్తూ ఉంటారు వీళ్ళు. సో ఇది నేను నేర్చుకున్నా, దీని ద్వారా సమాజానికి ఏం చేద్దాం, కొత్తగా ఏది వీళ్ళకు ఉపయోగపడేది, ఈ నాలెడ్జ్ని ఎలా స్ప్రెడ్ చేయాలి, దీనివల్ల ఎంతమంది బాగుపడితే నాకెంత సంతోషం, ఇది థింక్ చేస్తూ ఉంటారు.
ఓకే. <chuckles> నాలెడ్జ్ని ఎలా స్ప్రెడ్ చేయాలి? ఓకే.
రైట్. అంటే దాదాపు కుటుంబాన్ని వదిలిపెట్టేస్తారు వీళ్ళు. అలా వెళ్ళిపోతే ఒక 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు రారు, అసలు ఇంటికి రారు, అలాగే వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు. అంటే ఈ సమాజ సేవలో నిమగ్నమైపోతూ ఉంటారు అనమాట. ఎక్కువ సమాజమే నా ఇల్లు అనుకునే వాళ్ళంతా వీళ్ళు దీంట్లో ఉంటారు.
ఓకే.
అందరు వీళ్ళకి బాగా ఫేవర్ చేస్తూ ఉంటారు. ఏదైనా కొంచెం తడబడతా ఉండంటే వానికి అన్ని విశదీకరణ
అంటే వీళ్ళ లైఫ్లో సక్సెస్ చూడొచ్చా మనం?
సూపర్గా ఉంటుంది. సక్సెస్ ఎలా ఉంటుంది, ఎక్కడ వీళ్ళు తప్పుటడుగు వేస్తారంటే వీళ్ళు డబ్బుల జోలికి పోయారంటే ఇబ్బంది అయింది. డబ్బుల జోలికి యాక్చువల్గా ఏంటంటే ఇది మూడో నెంబర్.
అంటే ఏ రకంగా డబ్బుల జోలికి వెళ్ళకూడదు?
మూడో నెంబర్ అంటే బృహస్పతి నెంబర్.
అవును.
డబ్బులు అంటే ఏంటి మనకి? ఆరో నెంబర్. ఆరో నెంబర్ అంటే శుక్రాచార్యుడు, ఆయన గురువే. ఆయన రాక్షసుల గురువు, ఈయన దేవతల గురువు.
ఆహా, 6 అనేది రాక్షసుల గురు.
అపోజిషన్ రాక్షసుల గురువు అంటే ఆయన శుక్రాచార్యుడు, ఆయన కూడా గురువే, కాకపోతే రాక్షసుల కొమ్ము కాస్తూ ఉంటాడు. మహావిష్ణువుతో ఆయనకి ఏదో చిన్న పంచాది. సో మనం సందర్భం ఇప్పుడు చెప్పలేము, పెద్ద స్టోరీ ఉంటుంది అది.
ఓకే. ఓకే.
సో అక్కడ కొంచెం విభేదించి అట్లా నీ అంత చూస్తా నేను అని చెప్పి, ఎవడైనా ఇప్పుడు నేను నిన్ను పడగొట్టాలనుకో, నేనేం చేయాలి, నీ శత్రువు ఎవరో చూడాలి, అంతే కదా. ఇప్పుడు మీరు గాయత్రి, మీ శత్రువు వచ్చేసి ఇంకా శివాని ఎవరో ఉన్నారు, నేను మిమ్మల్ని పడగొట్టాలి, నేనేం చేస్తా, శివాని కొమ్ము కాస్తా, శివానితోని మిమ్మల్ని డిఫీట్ చేస్తా. శుక్రాచార్యుడి పంతం అదే.
అంటే ఈ 3 నెంబర్ వాళ్ళకి 6 అనేది పడదా?
పడదు, అదే చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు 3 అనేది మహావిష్ణువుకు అనుకూలం, దేవతలకు అనుకూలం, జ్ఞానానికి అనుకూలం.
ఓకే.
శుక్రాచార్యుడు రాక్షసుల కొమ్ము కాస్తా అంటాడు, కొద్దిగా అపోజిషన్లో ఉంటాడు కాబట్టి ఈయనంటే ఆయనకు పడదు. సో ఎప్పుడైతే మీరు 3, 12, 21, 30లో జన్మించారు, డబ్బుల జోలికి పోకండి,
ఓకే. అంటే 3 తేదీన పుట్టిన వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు చేయాలి అన్నా, ఏదైనా మంచి పనులు చేయాలి అనుకున్నా 6 తేదీన పెట్టుకోకూడదంటారా?
పెట్టుకోకూడదు. ఎందుకంటే వీళ్ళకు అది శత్రు నెంబర్ అయిపోతుంది, ఆటోమేటిక్ ఆపోజిట్ నెంబర్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి మీరు వాళ్ళ జోలికి పోకూడదు, ఎందుకంటే మీకు ఇబ్బంది అయింది.
ఆ తేదీలో ఏ పని చేయకూడదు. మంచి పనులు.
సో వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసి మనకి 139.
139.
139 వీళ్ళకి లక్కీ నెంబర్. ఈ 139లో కూడా 3ని కొంచెం హోల్డ్ చేసుకోవాలి, వీళ్ళ నెంబరేగా. సో వీళ్ళకున్న జ్ఞానమే లక్కీ నెంబర్కి ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏం పట్టదు. అయితే 1ని 9ని పట్టుకోవాలి గట్టిగా. 1 అంటే ఎవరు? సూర్యుడు. 1, 10, 19, 28లో జన్మించిన వాళ్ళు, వీళ్ళతో సాంగత్యం చేయాలి. 9, 18, 27 9వ సిరీస్, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, వీళ్ళతో దూసుకోపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే. <chuckles> ఆహా!
రైట్. సో ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు వీళ్ళని పట్టుకున్నారో వీళ్ళ గ్రోత్ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. కానీ కండిషన్ ఏంటంటే డబ్బులతో ఆపరేటింగ్ చేయకూడదు. మీరు ఫైనాన్స్ బిజినెస్ చేయొద్దు. తర్వాత వ్యాపారం ఏదైనా కూడా మీరు డబ్బులతో కూడుకున్న వ్యాపారం ఏది చేయకూడదు. కాకపోతే మీరు విద్యా బిజినెస్ చేయండి, స్కూల్స్ కట్టియండి, కాలేజెస్ కట్టియండి, తర్వాత మీరు ట్యూషన్ సెంటర్లు పెట్టుకోండి, ఎడ్యుకేషన్కి సంబంధించిన దాంట్లో ఇన్వెస్ట్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
ఆహా!
కానీ ఫైనాన్స్ జోలికి, డబ్బుల జోలికి, తర్వాత మీరు బ్యాంకులు పెట్టడం, చిట్ ఫండ్లు పెట్టడం, సో ఇలాంటి వాటికి మీరు అర్హులు కాదు, పెట్టకూడదు
ఓకే. అంటే ఇలాంటివి చేస్తే లాస్ వస్తుందా వాళ్ళకి తప్పకుండా?
కంపల్సరీ. నా దగ్గర ఎన్ని కేసులు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
3, 12, 21, 30లో జన్మించి చిట్ ఫండ్ నడిపించిన వాళ్ళు. అంటే వాస్తవంగా ఏం జరుగుతుందంటే గాయత్రి, ఇక్కడ వీళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉంటారు కదా, వీళ్ళకి లిమిటెడ్ టైం ఉంటుంది. పొద్దున్న 9 గంటలకు స్టార్ట్ అయితే 4:30 5 గంటలకు క్లోజ్ అయిపోద్ది డ్యూటీ ఆఫీస్లో టీచర్ ఉన్నారనుకోండి అలాగే ఉంటుంది. తర్వాత మళ్ళీ వీళ్ళ దగ్గర డబ్బులు కూడా బాగుంటాయి, ఇప్పుడు జీతాలు బాగా పెరిగినాయి, డబ్బులు కూడా బాగుంటాయి. సో దాన్ని ఏం చేస్తారు, వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఫండ్ ఉంటుంది. ఎక్స్ట్రా ఫండ్ ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించడంలో రియల్ ఎస్టేట్లో కాలు పెడతారు, అక్కడ టఫా ఉంటుంది. తర్వాత ఫైనాన్స్ ఏదో నడిపిస్తారు, వడ్డీకి తిప్పటం ఏదో చేస్తారు, అక్కడ తీసుకున్నాడు ఏడు. తర్వాత చిట్ ఫండ్ పెడతారు, చిట్ ఫండ్ పాడుకున్న తర్వాత డబ్బులు ఇస్తారు, అవి కూడా వాపసు రావు. దాని మూలంగా చాలా ట్రబుల్ అవుతూ ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడైతే 3, 12, 21, 30లో జన్మించిన వాళ్ళు ఉంటారో వీళ్ళు 5, 6, 7 వల్ల జోలికి పోకూడదు.
5?
5, 6, 7 అంటే 5 అంటే ఎవరు? 5, 14, 23లో జన్మించిన వాళ్ళు. తర్వాత 6 అంటే 6, 15, 24 తారీఖులో జన్మించిన వాళ్ళు. తర్వాత 7 అంటే 7, 16, 25 డేట్లో జన్మించిన వాళ్ళు.
అంటే ఎందుకు వెళ్ళకూడదు?
ఈ 3 సిరీస్ వాళ్ళకి అపోజిషన్ ఇది.
ఆహా! అంటే గొడవలు పడతారా?
వాళ్ళ
లేకపోతే ఏంటి?
గొడవలు ఉంటాయి. అంటే శత్రు నెంబర్ అంటే ఏంది, మనకి ఎప్పుడు ఇబ్బంది పెట్టేది. ఇప్పుడు శత్రువు అంటే ఎవరు, మనకి ఇబ్బంది. ఇప్పుడు పాకిస్తాన్ వాడు మన ఎప్పుడు ఇబ్బంది పెడతా ఉంటారు కదా, అందుకే దాన్ని శత్రు దేశం అంటారు, రైట్.
<laughs> అవును. ఆ!
ఇవి కూడా మనకి శత్రు నెంబర్లు.
ఓకే. ఓకే.
సో కాబట్టి ఎప్పుడైనా మేము న్యూమరాలజీ ఏం చెప్తామంటే మీ లక్కీ నెంబర్ ఏదో దాన్ని మంచిగా పట్టుకోండి, మీ శత్రు నెంబర్ ఏదో దాన్ని అవాయిడ్ చేయండి, ఇంతే.
ఆ!
ఇక ఇది పట్టుకోండి, ఇది అవాయిడ్ చేయండి, మీ జీవితం చాలా బాగుంటుంది. That's it.
Okay. కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కానీ అయినా కూడా గురుగారు మీరేమో ఇలా అంటున్నారు 3 నెంబర్ వాళ్ళు బిజినెస్ చేయకూడదు అని. వాళ్ళు ఏమైనా రీఇన్స్టాలేషన్ చేయవచ్చా?
లేదు, అసలు మూడో నెంబర్కి వేరే బిజినెస్లు అచ్చిరావు. మీరు చేయాల్సిందల్లా చేస్తే మంచి ఉద్యోగం చేసుకోవచ్చు.
ట్యూషన్స్, స్కూల్స్ పెట్టుకోవచ్చు లేదా ఉద్యోగం.
ఎస్, ఉద్యోగం చేసుకోవచ్చు. వ్యాపార ద్వారా ఎక్కువ డబ్బులు గెయిన్ చేయాలనుకుంటే మాత్రం ఎడ్యుకేషన్ మల్లారెడ్డి టైప్లో పాలమ్మ పూలమ్మ నీలమ్మ ఇది ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళండి.
<laughs> ఆ!
మీరు కాలేజెస్ కట్టండి, ఇంజనీరింగ్ కాలేజ్, మెడికల్ కాలేజెస్, డబ్బులు బాగున్నాయంటే పెద్ద పెద్ద కాలేజీలు కట్టండి, మీకు అద్భుతంగా పైసలు వస్తాయి.
ఓకే. ఓకే. ఆ!
తర్వాత లేదు కొంచెం మిడిల్ రేంజ్లో ఉన్నారు, స్కూల్స్ కట్టండి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టండి, 1 to 10 schools నడిపియండి.
ఓకే. ఓకే.
లేదా కొంచెం తక్కువ రేంజ్లో ఉన్నారు మీరు, ట్యూషన్ సెంటర్ పెట్టండి, మంచిది, ప్లే స్కూల్ పెట్టుకోండి.
లేదా ప్లే స్కూల్ పెట్టుకోవచ్చు. తక్కువ రేట్.
అంటే మీరు you are belongs to education, that's it. మీరు ఆ రూట్లోనే ఉండాలి. పరిధి దాటి బయటకు వస్తే మీరు కథమే. అంటే ఇప్పుడు 5వ నెంబర్ మీకు శత్రు నెంబర్, బిజినెస్ చేయాలంటే ఆరిపోతారు.
ఓకే గురుగారు.
6వ నెంబర్ మీకు డెడ్లీ ఆపోజిట్ నెంబర్, దాంట్లో మీరు డబ్బులు ఏలు పెట్టారంటే స్మాషే.
ఓకేనా? కాబట్టి మీరు జాగ్రత్త. ఈ నెంబర్లు అంత చాలామందికి అచ్చి వస్తాయి, మీకు అచ్చి రావు.
తస్మత్ జాగ్రత్త అని చెప్తారు.
అంతే, తస్మత్ జాగ్రత్త. You don't put finger in the finance.
Okay గురుగారు.
డబ్బులలో ఏలు పెట్టకండి. చాలామంది ఇంకా మీరు నా దగ్గర చాలా కేసులు ఉన్నాయి, కోట్ల కోట్ల రూపాయలు.
వీళ్ళకి ఇన్స్టాలేషన్ కూడా ఉండదు అంటున్నారు మళ్ళీ.
ఎస్, ఎందుకంటే వేరే బిజినెస్, మీరు అడిగింది వేరే బిజినెస్ గురించి, అది మనం చెప్పలేము. కాకపోతే మీకు మంచి మొబైల్ నెంబర్ 3వ నెంబర్లో లేదా 9వ నెంబర్లో 1వ నెంబర్లో తీసుకోండి, సూపర్గా దూసుకెళ్ళచ్చు. సో రెమెడీస్ are there, ప్రతిదానికి మార్గం ఉంది. సో మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. మీరు నాకు సో దాని గురించి సంబంధించిన రెమెడీస్ చెప్తాను. సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను. సింపుల్ రెమెడీ మీకోసం ఫేవరబుల్గా. సో మీకు ఆడియన్స్ అంటే బాగా ఇష్టం, నాకు కూడా ఇష్టం కాబట్టి ఒక సింపుల్ రెమెడీ. మీరు ఏం చేస్తారంటే, అరటి పండ్లు ఉంటాయి, అరటి పండ్లను దానంగా ఇవ్వండి.
ఓకే.
రైట్? ఎందుకు అని అంటే అది ఎల్లో కలర్లో ఉంటాయి అరటి పండ్లు. మీరు ఇచ్చిన దానం సఫలీకృతం అవుతుంది. మీరు ఏదైనా టెంపుల్ తీసుకోండి, అక్కడ డబ్బులు ఇవ్వకండి, అరటి పండ్లు తీసుకువెళ్ళి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఆ రెమెడీ మీకు పవర్ఫుల్గా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
రైట్? సాధ్యపడితే మీకు పసుపు రంగు కలర్లో దారాలు దొరుకుతూ ఉంటాయి కామన్గా. ఇప్పుడు నేను నా గ్రీన్ డెప్సిటీ ఉంది, నేను గ్రీన్ కలర్ కట్టుకున్నా. రైట్? సో మీకు గురు నెంబర్ అంటే మనకు 3వ నెంబర్ మీకు కొంచెం, మీరు ఆ నెంబర్లో జన్మించినా కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయ్యి ఏమైనా స్ట్రగుల్ అవుతున్నాయంటే ఎల్లో కలర్ థ్రెడ్ కట్టుకోండి, టెంపుల్లో దొరుకుతుంది మీకు, కట్టేసుకోండి, బాగుంటుంది. ఓకే, సూపర్గా దూసుకుపోవచ్చు.
ఓకే.
సో కంగారు పడేది ఏం లేదు. రెడ్, మరి మీకు red colour yellow colour mixing ఉన్నా కట్టుకోండి, ఎందుకంటే మీ లక్కీ నెంబరే కుజుడి యొక్క కలర్ రెడ్ కలర్ కట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
సో మీకు ఇంకా పర్ఫెక్ట్గా ఏదన్నా బాగా మీకు ఇబ్బంది అవుతుంది, డబ్బులు కూడా బాగా స్టక్ అయిపోయి ఉన్నాయి, చిన్న చిన్న రెమెడీ చాలామందికి చేస్తున్నాను నేను. చాలామంది ఆగిపోయిన డబ్బులు ఎలా రిలీజ్ చేయాలి గురుగారు అంటే దానికి చిన్న రెమెడీస్ సో అవి చేస్తున్నాను. సో కావాలంటే మీరు హెల్ప్ తీసుకోవచ్చు, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు. ఓకే, సో కండిషన్ అయితే జాగ్రత్త గుర్తుంచండి, తస్మత్ జాగ్రత్త, డబ్బులలో ఏలు పెట్టకండి.
తప్పకుండా గురుగారు.
Right? Yes, thank you,
తప్పకుండా గురుగారు. 3, 12, 21, 30 ఈ తేదీలో పుట్టిన వారి జాతకం ఎలా ఉంటుంది అని ఎంతో చక్కగా మీ న్యూమరాలజీ ప్రకారం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
thank you, thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.